Anchor part 4. కుభీర్ మండల కేంద్రంలో శ్రీ విఠలేశ్వర మందిరంలో ప్రతిష్ఠించిన గణనాథుని ఊరంతా కన్నుల పండుగగా 11వ రోజు నిమజ్జన మహోత్సవంలో పాల్గొని భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించిన స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ 11వ రోజులు గణపతి యొక్క పూజలు, గణపతి యొక్క భజన పాటలు, కోలాటాలు, భక్తి శ్రద్ధలతో ఆటపాటలతో కాకడారతి చేసి భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం చేపట్టారు. 11వ రోజు నిమజ్జనానికి బయలుదేరిన బొజ్జ గణపయ్య అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు మంచిగా పండాలని ఆశీర్వదిస్తూ వెళ్తున్న బొజ్జ గణపయ్య గ్రామ వాసులంతా పెద్దలు చిన్నలు అందరూ కలిసికట్టుగా శోభాయాత్రను విజయవంతం చేయాలని కోరారు.
భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణపతి సుప్రీత సుప్రసన్న వరద భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తి భవంతో భవంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నమః పార్వతీపతే హర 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 మహాదేవ హర శంభో శంకర. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.